మామూలుగా చూడండి, ఇది మేము లోపలికి వచ్చేది ద్వారం అన్నమాట. ఈడ పురుగులు, ఈడుండే పురుగులు ఈ ఈ ఈ స్టాండ్లో, ఈ స్టాండ్లో, ఈ స్టాండ్లో, ఆ స్టాండ్లో అయినా ఇక్కడ దీనికి దగ్గరగా ఉండే పురుగులు ముందే అవి ఏమొస్తాయంటే శాం పురుగులకు వచ్చాయి, ముందే అల్లేస్తాయి మిగతా దానికన్నా ఈడుండే పురుగులు. ఎందుకు అట్లా ముందే అల్లేస్తాయంటే దీనికి గాలి వెలుతురు బాగా పడుతుందన్నమాట ఈడ, కాబట్టి ఇవి బాగా అల్లుతాయి. కొందరు ఏమనుకుంటారంటే ముందర పక్క పురుగులు ఇవి వార్ల పక్క తక్కువ ఉంటాయి కాబట్టి బాగా తింటాయి కాబట్టి అవి ముందే వచ్చాయి అంటారు. అలాంటప్పుడు ఆ లాస్ట్ పక్క కానీ బాగానే ఉంటాయి కదా, కొంచెం పురుగులే ఉంటాయి కదా లాస్ట్ పక్క కానీ, అవి ముందు రావాలి కదా, రావయ్యి. ఇక్కడ కానీ అంతే, ఈ పురుగులు మాత్రమే వస్తాయి ఈ వార్ల పక్క ఉండే పురుగులు. మా నాయన వేస్తాడు చూడు తినిపోయిన కాడ, అవి ఎందుకు వస్తాయంటే ఇక్కడ గాలి వెలుతురు బాగా వస్తుంది. మనము మాకు వాకిలి లేదు, ఈడ పట్ట మాత్రమే ఉంది. ఈ పట్ట ఎప్పుడోసారి ఊసిపోతుంది, మనం ఎంత పెట్టినా కానీ గాలి బాగా కొడుతుంది లోపలికి, అది అట్లా. కాబట్టి మనం గాలి వెలుతురు బాగుండాలి. ఇప్పుడు ఎవరైనా సరే మేత వేసేసిన వాటికి పట్టలు తీసేస్తారు. మేము పట్టలు మూయలే చూడు, తెరిచి పెట్టినాము. ఎందుకంటే కొందరు ఇప్పుడు ఇప్పుడు ఫిబ్రవరి ఇరవై తొమ్మిది అంటే మార్చి, ఇది ఫిబ్రవరి ఇరవై తొమ్మిది, రే ఈరోజు మార్చి ఒకటో తేదీ, ఫిబ్రవరి ఇరవై తొమ్మిది కాదు మార్చి ఒకటో తేదీ అయినా కానీ మేము పట్టలు తీసి పెట్టినాము. ఎందుకు తీసి పెట్టినాము? గాలి వస్తా పోతా ఉండాలా అని. కొంచెం సేపు కొందరు ఆరిపోతుంది ఆకు వాడిపోతుంది అంటారు, అది ఎవరిష్టం వాళ్ళది. మేమైతే మాకు మన కష్టం ఎంత ఉన్నా కానీ దేవుని దయ అర్థం ఉండాలిలే అది. కాబట్టి దేవుని దయ బాగా ఉండాలి, శంకరాచార్యుని దయ అట్లా.